అవిధేయత, అహంకారం, వ్యభిచారం, ఈ దైవ విరుద్ధ క్రియలు, ద్వేషం, పగ, కక్ష, ఈ హృదయ కాఠిన్యం, ఇదంతా దేవుని ఉగ్రత వైపు నీకు నడిపిస్తుంది. రోమపత్రికలో పౌలు భక్తులు అంటారు కదా, వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇవ్వలేదు, వారి హృదయం అంధకారాన్ని అనుసరించి నడిచింది. సో కనుక ఎవరైతే అలా నడుస్తారో వారు దేవుని ఉగ్రత పాలవుతారు. కాలిఫోర్నియాలో జరిగినటువంటి పరిస్థితి ఏంటి? లాస్ ఏంజల్స్లో జరిగిన పరిస్థితి ఏంటి? వారు మనస్సులో దేవుడికి చోటు ఇవ్వక అవిధేయతకి, పాపానికి, జారత్వానికి, ఆ దుష్కార్యాలకి వారు పాలుపట్టాన్ని బట్టి దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చింది. అయితే దైవజనాంగమా గమనించు, దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుని ఉగ్రతకు గురి అవ్వకుండా ఈరోజే నువ్వు మారు మనసు పొందు. ఇప్పుడే దేవునికి నీ హృదయంలో చోటు ఇవ్వు. ఆయన అనుగ్రహం నిన్ను మారు మనసు పొందడానికి ప్రేరేపిస్తుంది కనుక లోబడి తిరిగి రక్షించబడి ఆశీర్వాదం పొందుకో.